జారీ అయినటువంటి పరిస్థితి అదేవిధంగా ఖానాపూర్ ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్ మండలం ఏర్వచింతల గ్రామంలో నాలుగు కిలోలు ఐదు కిలోలు ఎక్కువ జోకుతున్నారు రైతులకు తరుగు పేరు మీద తాలు పేరు మీద తీస్తున్నారని చెప్పి పిఎస్ఈస్ నిర్వాహకులను రూమ్ లెసి తాలేషన్ తీయాల అంటే రాష్ట్రంలో ఈ జిల్లా ఆ జిల్లా కాదు రాష్ట్రం అంతా కూడా ఈ సమస్య ఉంటే ప్రభుత్వం ఎందుకు మొద్దు నిద్రపోతూ ఉంది ఏదో అంటర్ చూడు రోమ్ దగలబెడుతుంటే ఫీడేలు వాయించుకున్న నీరో చక్రవర్తి లాగా రైతులు చనిపోతుంటే రైతులు ఆత్మహత్య చేసుకుంటే రైతులు రోజుల తరబడి పడిగాపులు కాస్తుంటే రైతులు ఎండకు ఎండి వానకు తడిచిపోతుంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదో జూబ్లీహిల్స్ ప్యాలెస్ చక్రవర్తి గారు మాత్రం అందాల పోటీల రివ్యూలు ఢిల్లీ ట్రిప్పుల్లో బిజీగా ఉన్నారు ఇదా ఇదా రైతుల పట్ల మీకు ప్రేమ మీకు ఓట్లేసి మిమ్మల్ని అధికారంలోకి తెచ్చి మిమ్మల్ని నమ్మి నువ్వు ఒకటేనాడు రెండు లక్షల పైన రుణమాఫీ చేస్తాను పదిహేను వేల రైతుబంధిస్తా అని అన్ని పంటలకు బోనస్ ఇస్తా అని పంటల బీమా తెస్తా అని ఒక్కటన్నా వరంగల్ డిక్లరేషన్లోని ఒక్కటన్నా నువ్వు అమలు చేసినవా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా రాహుల్ గాంధీ ఆయన డి వచ్చి ఆ డిక్లరేషన్ను వరంగల్లో విడుదల చేసిండు ఆయన అడగడు ఈయన అమలు చేయడు రాహుల్ గాంధీ కూడా బాధ్యత ఉంటుంది కదా అడగాల్సిన బాధ్యత నీ చేతిలో రాహుల్ గాంధీ క్రెడిబిలిటీ ఏముంటుంది రేపు రాహుల్ గాంధీ రేపు వచ్చి ఉపన్యాసం చెప్తాడు ఇంటడా ఏమని నమ్మాలి ఏమని చెప్తావు వరంగల్లా ఇచ్చిన హామీ ఒక్కటి అమలు చేయలే అని రాహుల్ గాంధీ ముందు క్షమాపణ చెప్పాలి ఏడాది అర్థమైంది ఇంకెంతకాలం మోసం చేస్తారు ఇచ్చిన హామీలు అమలు చేయమంటే రేవంత్ రెడ్డి గారు నన్ను ఢిల్లీకి పోతే చెప్పులు లెక్క లెక్క చూస్తుర్రు నాకు అప్పుగుడతలేదు అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారు ఇలా పరిస్థితి ఏంటంటే ఆఖరికి పాకిస్తాను నమ్మి అప్పిస్తుర్రు తప్ప రేవంత్ రెడ్డిని నమ్మి కూడా అప్పిస్తలేడు నిన్న కూడా ఏదో పేపర్లు చూస్తే పాకిస్తాన్కి అప్పించినట్టు కనపడ్డదు అంటే నీ నీ పరిస్థితి అట్లా తయారైపోయింది ఏంది అసలు నువ్వు నీకు పాలన చేతగాక నీ ప్రజెంటేషన్ సరిగా లేక నువ్వు ప్రతిపక్షం మీద బురద జల్లబోయి నువ్వు తీసుకున్న గోతులు నువ్వే పడ్డావు ఇప్పుడు ప్రభుత్వాన్ని నడపడం అంటే ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి పోసినంత సులువు కాదు రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టు రైతుల కష్టాలు తీర్చాలని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా తక్షణమే ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేయండి నిన్న వర్షం పడ్డది ఇవాళ రేపు కూడా వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉన్నారు తడిసిన ధాన్యాన్ని కూడా రైతులకు ఇబ్బంది కలగకుండా అధికారులందరినీ కూడా తహసీల్దార్లను ఆర్డీఓను డివి డిఎం సివిల్ సప్లైను జాయింట్ కలెక్టర్లను కలెక్టర్లను క్షేత్రస్థాయిలో పంపించి మంత్రులు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి తడిసిన ధాన్యాన్ని వెంట వెంటనే కొనుగోలు చేసి రైతులకు నష్టం జరగకుండా చూడండి అసెంబ్లీలో ఉపన్యాసాలిచ్చుడు కాదు తరుగు తాలు పేరు మీద ఐదు కిలోల నుంచి పది కిలోల వరకు రైతుల దగ్గర క్వింటాల్కు కట్ చేస్తూ ఉన్నారు కనుక దాన్ని రివ్యూ చేసి తాలు తరుగు లేకుండా కొనుగోలు జరిగే విధంగా రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే బిఆర్ఎస్ పార్టీ పక్షాన పెద్ద ఎత్తున కార్యాచరణ సిద్ధం చేసుకొని బిఆర్ఎస్ పార్టీ రైతు